Dachupalli Dhanalakshmi charitable trust chairman Dachupalli Sharath ఆధ్వర్యంలో నాచారంలో ఉచిత అంబలి సేవా కార్యక్రమాన్ని బీఆర్ఎస్ పార్లమెంటు అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి ప్రారంభించారు. వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకుని శరీరంలో వేడిని తగ్గించాలి అంటే అంబలి ఎంతగానో ఉపయోగపడుతుంది. చలివేంద్రాలు ఏర్పాటు చేయడం పరిపాటి కానీ వినూత్నంగా ఉచిత అంబలి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన DDL charitable trust chairman శరత్ను అందరూ ప్రశంసించారు. గతంలో నాచారంలో ఒక్క స్కూల్కు తన సొంత నిధులతో 6 లక్షల వ్యయంతో మరమ్మతులు చేపట్టారు.
డిడిఎల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈరోజు ఈ రాగి జావా కార్యక్రమం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. 60 రోజులు ఈ ప్రోగ్రాం పెడదామని ఆలోచన చేసిన మా ట్రస్ట్ మెంబర్లం అందరం కలిసి. ఈ ఎండ తాకిడి అనేది ఎక్కువైపోయింది బాగా. అందరూ ప్రజలందరూ కొంచెం చల్లదనం అనేది ఉంటే ఈ రాగి జావా అనేది ఇస్తే అందరు కొంచెం చల్లదనంగా ఉంటారు అని చెప్పని ఆలోచన చేసి ఎంబడే మా రాగి లక్ష్మారెడ్డి అన్నగారికి, ఆయన ఎంపీగా ఇప్పుడు పోటీ చేస్తున్నా కూడా ఎంతో బిజీ ఉన్నా కూడా మా పిలుపుని మన్నించి ఆయన లేదు నేను తప్పకుండా వస్తానని చెప్పని ఆయన టైం ఇచ్చి వచ్చినందుకు చాలా thanks అన్న లక్ష్మణ్ అన్న. ఈ రాగి జావా అనేది నాకు తెలిసి కొంచెం ఖర్చుతోన కూడుకున్నది, అయినా కూడా మా ట్రస్ట్ మెంబర్లు అందరూ ముందరకు వచ్చి చలివేంద్రం వద్దన్న ఈ రాగి జావాదే పెడదాము అని చెప్పని అందరూ నాకు సహకరించి ముందరకు వచ్చినందుకు.
డిడిఎల్ చారిటబుల్ ఫౌండేషన్ ద్వారా మరి మంచి ప్రోగ్రాం నిర్వహిస్తున్న శరత్ గారికి వారి తల్లిగారి పేరు మీద ధనలక్ష్మి ట్రస్ట్ పేరు మీద చాలా ప్రోగ్రామ్స్ నిర్వహిస్తున్నాడు. అందులో భాగంగా మరి వేసవికాలం కాబట్టి ప్రజలందరికీ రాగి జావా ఇస్తే బాగుంటుందని చెప్పి మా నాచారంలో ఎండాకాలం మొత్తం కూడా రాగి జావా ఉచితంగా ప్రజలకు ఇవ్వడానికి ప్రోగ్రాం చేస్తున్న శరత్కి ధన్యవాదాలు. ఇలాంటి ప్రోగ్రాంలు ఇక ముందు కూడా ఎన్నో చేయాలని, ఎందుకంటే తమ్ముడు శరత్ నాకు గత 30 సంవత్సరాల నుంచి తెలుసు. కష్టపడి పనిచేసిండు, కష్టపడి డెవలప్ అయ్యిండు. సంపాదించే దానిలో కొంచెం పర్సంటేజ్ మరి చారిటీ కూడా ఖర్చు పెట్టాలని వారు నిర్ణయించుకొని అనేక